ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ అడిషనల్ అడ్వకేట్ జనరల్ ప్రముఖ న్యాయవాది కేజీ కృష్ణమూర్తి గారిని అవసరానికి వాడుకున్న కోసికే శ్రీనివాసరావు ఆ వ్యక్తిపై విమర్శలు చేయడం నైతిక విలువలకు నిదర్శనమని telangana రాష్ట్ర కురుమ సంఘం ట్రస్ట్ బోర్డు సభ్యులు కొలుపుల నరసింహ తెలిపారు. శ్రీశైలం పుణ్యక్షేత్రంలో శ్రీ శ్రీ భీరప్ప కురుమ సదనం విషయంలో ప్రముఖ న్యాయవాది కేజీ కృష్ణమూర్తిని ఆశ్రయించి కోర్టులో వాదనలు చేయించలేదా అని కొలుపుల నరసింహ ప్రశ్నించారు. అలాంటి గొప్ప వ్యక్తి కేజీ కృష్ణమూర్తిపై కోసికే శ్రీనివాసరావు నీకు నోరు ఎలా వచ్చిందని కూడా నరసింహ విరుచుకుపడ్డారు. రాష్ట్ర కురుమ సంఘానికి విశిష్ట సేవలు అందిస్తున్న గాడ్ ఫాదర్ లాంటి కృష్ణమూర్తి అన్నగారిపై చేసిన వ్యాఖ్యలు వెనుకకు తిరిగి తీసుకుని క్షమాపణలు చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు. 40 ఏళ్ల నుండి Hyderabad లో ఉంటూ కృష్ణమూర్తి అన్నగారి విషయాలు తెలిసి కూడా ఆయన ఆంధ్ర రాయలసీమ అని ఎద్దేవా చేస్తావా? నువ్వు కురుమ సమాజానికి బతికి జాతికి క్షమాపణలు చెప్పాలని కోసికే శ్రీనివాసరావు కొలుపుల నరసింహ తనదైన శైలిలో నిలదీశారు. telangana కురుమ సంఘం కార్యదర్శి, ట్రస్ట్ బోర్డు సభ్యులు, రాష్ట్ర కురుమ విద్యార్థి హాస్టల్ చైర్మన్ అయిన కొలుపుల నరసింహ కురుమ మాట్లాడిన తీరు ప్రతి కురుమ బిడ్డ వినాల్సిందే.
కుల సోదరులకు శరణార్థి. నేను కొలుపుల నరసింహ కుర్మ. నేను కూడా ఒక ట్రస్ట్ బోర్డ్ మెంబర్ని. నిన్న మన senior most trust board member KG Krishnamurthy అన్న మీద కొందరు లేనిపోని అభాండాలు వేయడము అది సబబు కాదు. ఎందుకనంటే ఎవరి మీదనైతే అభాండం వేసిండో ఆ అన్నగారు 1983లో Hyderabad కు వచ్చి Hyderabad లో శాశ్వత నివాసం ఏర్పరచుకొని ఆయన ఇక్కడే Hyderabad అమ్మాయినే పెళ్లి చేసుకుని ఇక్కడే ఆయన ఒక పిల్లలు వాళ్ళ సంబంధాలన్నీ ఇక్కడే చేసుకున్నాడు. అటువంటిది ఆయన మీద ఆయన ఒక రీజన్కు చెందిన మనిషి కాదు అని చెప్పడము సబబు కాదు. ఇంకోటి ఏంటంటే ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ప్రకారంగా 1975 ఆర్డర్ ప్రకారంగా ఏ మనిషి అయితే 7 సంవత్సరాలకు మించి ఎక్కడైతే శాశ్వత నివాసం ఏర్పరచుకుంటాడో ఆయన ఆ నివాసానికి చెందుతాడని మన గవర్నమెంటే చెప్తుంది, ఈవెన్ telangana గవర్నమెంట్ కూడా చెప్తుంది. కాబట్టి ఆయన మీద అభండాలు వేయడం చాలా తప్పు.
ఆయన ట్రస్ట్ బోర్డు మెంబర్ అయినప్పుడు 11,000 రూపాయలు సంఘానికి చెల్లించి ఆయన ట్రస్ట్ బోర్డు మెంబర్ అయ్యింది. ఈ భవనము, మేము కూర్చున్న భవనము ఏదైతే కట్టించినప్పుడు ఆయన సుమారుగా లక్షల రూపాయలు విరాళాలు ఇచ్చి తోడ్పడిన మనిషి. ఇంకోటి, సంఘానికి వెన్నెముక లాంటి మనిషి. ఆయన లీగల్గా మా సంఘానికి ఏ కష్టం వచ్చినా కానీ మేము ఆయన దగ్గరికి వెళ్ళి చెప్పుకుంటాము. అటువంటి మనిషిని పట్టుకొని ఆయన మనసు ఇరగేటట్టు మాట్లాడడము సబబు కాదు. ఇంకోటి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఎవరైతే అభాండం వేసిండ్రో ఆ మనిషే ఒకప్పుడు ఇదే శ్రీశైల సదనము ఆంధ్ర వాళ్ళతో కొట్లాడినప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళి ఆయనతోటి నా కేసు కొట్లాడమని చెప్పడము, ఇదే కేజీ కృష్ణమూర్తి అన్న లీగల్గా సదనం తరపు శ్రీశైల సదనం తరపు నుంచి కొట్లాడినాడు. ఆ మాట మర్చిపోయిండు ఆయన. కాబట్టి ఇది పద్ధతి కాదు. ఎవరినైనా అనే ముందు మనము ఆలోచించుకోవాలి, మనం ఎవరిని అంటున్నాము, ఎందుకు అంటున్నాము, ఏమంటున్నామని. ఇది రాజకీయ వేదిక కాదు, ఇది సంఘము. సంఘము సంఘటితంగా ఉండి పని చేస్తేనే ముందుకు పోతుంది. ఎందుకంటే ఇవాళ కుర్మ సంఘము గత 20 సంవత్సరాల ముందు ఏముండే, ఇప్పటి 20 సంవత్సరాలలో ఎంత ఇంప్రూవ్మెంట్ అయింది, అది మీరు ఒక్కసారి నెమరేసుకొని చూడండి. చూసిన తర్వాత మాట్లాడాలి. ఇక రేపు ఎవరు వస్తారు, ఎవరు పోతారు, వాళ్ళు ఎంత చేస్తారు అనేది that is different issue. But ఎవరినన్నా అనే ముందు మనని మనము ప్రశ్నించుకోవాలి, ఏమంటున్నాం, ఎవరిని అంటున్నాము. నేను ఎందుకనంటే ఏదైనా కానీ అనే ముందు ఆలోచించాలి. ఇంతకు ముందు కూడా చెప్పిన నేను, కాల్చి బట్ట మీద వేయడము, లేదు ఒకరిని వేలెత్తి చూపడము అది పద్ధతి కాదు. నువ్వు ఒకరిని వేలెత్తి చూపించినప్పుడు నీ దిక్కు 4 వేలు చూపుతాయనేది మర్చిపోవద్దు. మనని మనము ముందుగా ఆత్మ విమర్శన చేసుకొని ఒక పెద్ద మనిషిని కానీ ఒక ఎదుటి మనిషి ఎవరైనా కానీ వాళ్ళు అనడం సబబు. కాబట్టి ఇవాళ ఈ పెద్ద మనుషులందరూ ఇక్కడ ఉన్నారు, ఎవ్వరూ ఉత్తగా లేరు, అందరూ సంఘానికి 10 పైసలు ఇచ్చిన వాళ్లే. ఎవరు సంఘం నుంచి లబ్ధి పొందుతాము, లేకపోతే సంఘంలో మేము పనిచేస్తే మాకేదో లబ్ధి పొందుతుందనే ఆశతోటి ఎవరు లేరు. కాబట్టి అటువంటి విమర్శలు చేసే ముందు ఆలోచించుకోవాలి. ఎవరైనా కానీ ఇప్పుడు సంఘం మీద కూడా విమర్శిస్తున్నారు, వాళ్ళు తెలిసి తెలియని మిడిమిడి జ్ఞానంతో మాట్లాడుతున్నారనే ఒక సందర్భాన్ని బట్టి మేము చెప్తున్నాము. ఇవాళ సంఘం పెద్ద మనుషులు ఉన్నారు, ఎవరికి ఏమీ ఇది లేదు, అందరూ ఒక్కొక్కరు 20-30 సంవత్సరాల నుంచి సంఘానికి సేవ చేసిన వాళ్ళు. నిన్నగాక మొన్నొచ్చి సంఘాన్ని విమర్శించి మేము ఏదో లబ్ధి పొందుతాము అనేది మాత్రము చాలా తప్పు. కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, మనిషి తప్పును చేయడము సర్వసాధారణం, కానీ చేసిన తప్పును సరిదిద్దుకొని ఆ క్షమాపణ అడిగితే దాని యొక్క అతనికి చాలా మంచిది. కాబట్టి ఇవాళ మేమందరం తీర్మానం చేస్తున్నాము, ఏదైతే అన్నారో అది పద్ధతి కాదు. కాబట్టి దానికి మీరు క్షమాపణ చెప్తే బాగుంటుందని మేము ఆశిస్తున్నాము. ధన్యవాదాలు.